ముందుగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రెడీమిక్స్ కంపెనీ వాళ్ళందరికీ కూడా నేను రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మనం ఆశ్రమం కోసం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఫౌండేషన్ ఏదైతే ఫుటింగ్స్ ఉంటాయో పిల్లర్స్ గుంతలు తీయడం జరిగింది. దాంట్లో మనం ఫౌండేషన్ స్టార్ట్ చేసుకోవాలంటే ముందుగా మరి మనకు స్టీల్, సిమెంట్ ఇవన్నీ కూడా అవసరం ఉంటాయి. మరి మనకు కావాల్సింది మెయిన్ ముఖ్యంగా రెడీమిక్స్. సో మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రెడీమిక్స్ కంపెనీ వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆశ్రమానికి వచ్చి విజిట్ చేయండి. నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి యొక్క బిల్డింగ్ మరి ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే విధంగా నూట యాభై మంది అభాగ్యులకి కట్టిస్తున్నాం. కాబట్టి ఫౌండేషన్కి ఈ యొక్క ఫుటింగ్స్కి కావాల్సినటువంటి రెడీమిక్స్ ఒక్క కంపెనీ నుంచి ఒక్క వెహికల్ రెడీమిక్స్ వెహికల్ పంపించినా కూడా మరి ఆశ్రమం అంతా కూడా మనకు మెయిన్ ఫౌండేషన్ అంతా రెడీ అయిపోతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోని మరి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రెడీమిక్స్ కంపెనీ వాళ్ళందరికీ కూడా చేరే విధంగా షేర్ చేయండి. అలాగే మరి రెడీమిక్స్ కంపెనీ వాళ్ళందరూ స్పందించి మీ వంతు సహాయంగా ఒకే ఒక్క వెహికల్ రెడీమిక్స్కి సంబంధించి ఆశ్రమానికి పంపించి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ నూట యాభై మంది అభాగ్యులకి ఒక సొంత గూడు కట్టిస్తున్నాము. అందులో కూడా మీరు కూడా చేయి చేయి కలిపి ఈ యొక్క అనాథల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.